హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఈ కథ పేరు అద్భుతమైన మాయ దర్పణం. దాని విశేషం మరియు గొప్పతనం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? రామాపురం అనే గ్రామంలో ఆ ఊరికి కొత్తగా వచ్చిన ఓ వృద్ధుడు చిన్న దుకాణంని ప్రారంభించాడు. ఆ దుకాణంలో సాధారణ వస్తువులతో పాటు ఒక ప్రత్యేకమైన మాయ దర్పణం కూడా ఉండేది. అందరూ దీన్ని చూడటానికి ఆసక్తిగా ఎక్కువగా వస్తుండేవారు, ఎందుకంటే అది చాలా ప్రత్యేకమైన అద్దం. ఈ అద్దంలో చూసిన ప్రతి ఒక్కరికీ వారి నిజమైన హృదయం కనిపిస్తుందట. అయితే ఒకరోజు ఉదయం అజయ్ అనే చిన్న బాలుడు ఆ దుకాణానికి వెళ్లి ఆ అద్దాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అతను సాధారణంగా చాలా సరదాగా ఉండేవాడే, కాని అద్దంలో తన ముఖాన్ని చూసుకున్నాడు. అయితే ఆ బాలుడి ముఖం బద్దలైనట్టుగా, కన్నీళ్లతో నిండి ఉన్నట్టుగా ఆ అద్దంలో కనిపించింది. ఇదేమిటి బాబా, నా ముఖం దుఃఖంతో కనిపిస్తుంది అని వృద్ధుడిని అడిగాడు. అప్పుడు ఆ వృద్ధుడు చిరునవ్వుతో ఇలా చెప్పాడు, ఈ అద్దం నీ మనసును చూపుతుంది. నువ్వు ఎవరినైనా బాధ పెట్టినప్పుడు ఇది నీకు తెలపడం కోసం ఇలా మారుతుంది. అప్పుడు ఒక్కసారిగా అజయ్ తన గతాన్ని గుర్తు చేసుకున్నాడు. కొన్ని రోజుల క్రితం అతను తన స్నేహితుడైన రాజును తీవ్రంగా కించపరిచాడు. రాజు అప్పుడు బాధతో చాలా ఏడ్చాడు. అలా గతాన్ని తెలుసుకున్న అజయ్ వెంటనే తన స్నేహితుడైన రాజు దగ్గరకు వెళ్ళి, నన్ను క్షమించు రాజు అని చెప్పాడు. రాజు చిరునవ్వుతూ, పర్లేదు అజయ్, కాని ఇకపై ఎవరినీ బాధ పెట్టకు అని సర్ది చెప్పి రాజుని తిరిగి ఇంటికి వెళ్ళమన్నాడు. అయితే అజయ్ ఇంటికి వెళ్ళాకుండా మళ్ళీ తిరిగి మాయ దర్పణం దగ్గరకు వెళ్ళి ఒకసారి తన ముఖాన్ని ఆ అద్దంలో చూసుకోసాగాడు. అయితే ఈసారి అజయ్ ముఖం తేజస్సుతో మెరిసిపోతుంది. అప్పుడు తనలో తానే నవ్వుకుని ఆ షాప్ తాతయ్యకి నమస్కారం పెట్టి తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇలా రాజుకి ఆ అద్దం వల్ల చక్కని బుద్ధి వచ్చింది. ఇలానే మన మంచితనం కూడా మన రూపంలో, చిరునవ్వులో కూడా ప్రతిబింబిస్తుంది. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, ఎవరినీ బాధ పెట్టకూడదు, నిస్వార్థంగా ఉండాలి. మన నిజమైన రూపం మన మనసులోనే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ కథ. మీకు ఈ కథ కూడా నచ్చిందని ఆశిస్తూ మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.